శ్రీ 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 వరసిద్ధి వినాయక చవితులు ఉత్సవాలు మేమందరం టీమ్ ఎస్జీవై. మేము గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఇక్కడ విగ్రహం పెట్టడం స్టార్ట్ స్టార్ట్ చేసినాం. ముందు మా ఇంటి దగ్గర వెనకాల వీధిలో పెట్టేవాళ్ళం. అక్కడి నుంచి చిన్న చిన్నగా ఎదుగుతూ ఇంత భారీ గణనాథ వరకు తీసుకొచ్చినాం. ఇక్కడ ఏంటంటే అందరం బ్రదర్సే, బయట వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ బ్రదర్స్. ఇంకా వస్తే మేము మామూలుగా ఐదు రోజులు మన మనతో పాటు దేవుడు ఉంటాడు. అండ్ ఆరు రోజులు శోభాయాత్ర చేస్తాం. ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది రాత్రులు. అండ్ నిన్న మధ్యాహ్నం జరిగింది, అండ్ రేపు మధ్యాహ్నం జరుగుతుంది. ప్రతిరోజు రాత్రి అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది. ఓన్లీ శోభాయాత్ర టైంలో ఈసారి కొంచెం డిఫరెంట్ గా వేషధారణలు, నెల్లూరు నుంచి కోలాటాలు అవన్నీ ఈసారి ప్లాన్ చేసాం. సో మా ఇక్కడ వచ్చేసి విగ్రహం ఎత్తు దాదాపు ఇరవై నాలుగు అడుగులు, స్వామి కిరీటంతో కలిపి ఇరవై నాలుగు అడుగులు. ఈసారి ప్రత్యేకత ఏంటంటే స్వామివారి తొండం మీద మన భారతదేశంలో ఉన్నటువంటి పన్నెండు జ్యోతిర్లింగాలన్నీ అమర్చబడి ఉన్నాయి. తీక్షణంగా చూస్తే అన్ని కనిపిస్తాయి. అలాగే స్వామి వచ్చేసి శివుడి రూపంలో మూడో కన్నుతో శివుడి రూపంలో ఉంటాడు. ఉజ్జయిని మహాకాల్ రూపం అంటారు దీన్ని. సో దీనికి అనుగుణంగానే సెట్టింగ్ కూడా పన్నెండు జ్యోతిర్లింగాలన్నీ సెట్ చేసాం చుట్టూరు. అండ్ ఐదో రోజు అంటే సోమవారం సోమవారం ఉదయం మధ్యాహ్నం ఒంటి గంటల నుంచి శోభాయాత్ర అనుకుంటున్నాము. సో ప్రజలందరూ తప్పక రావాల్సిందిగా కోరుతున్నాం. అండ్ ఇంకోటి ఏంటంటే మా మా విగ్రహదాత అనేది డాక్టర్ వైజయంతి మేడం. గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఆవిడే మాకు నిత్యం సపోర్ట్ చేస్తూ, ఎవ్రీ ఇయర్ సపోర్ట్ చేస్తూ, మమ్మల్ని ప్రోత్సహిస్తూ, ఏ రోజు కూడా మమ్మల్ని ఇది చేయకుండా నీట్గా మమ్మల్ని అందరినీ ప్రోత్సహి ప్రోత్సహిస్తూ చిన్న పిల్లల నుంచి చూస్తున్నారు మేడం మమ్మల్ని. ఈ రోజు ఇక్కడ ఉన్నామంటే, ఇంత సపోర్ట్ తో చేస్తున్నామంటే దానికి కారణం doctor Vyjayanthi madam, doctor G R hospital G R K R hospital వాళ్ళంతా. సో ఇక్కడ చుట్టుపక్కల ఉన్న హాస్పిటల్స్ యాజమాన్యం అందరికి కూడా మా కృతజ్ఞతలు. ఇట్లు టీమ్ ఎస్జీవై.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.